Hello friends, welcome back to my channel. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్న, ఇప్పటి వరకు పద్దెనిమిది సార్లు లోక్సభకు ఎన్నికలు జరగగా అతి ఎక్కువ కాలం కొనసాగిన లోక్సభ ఎన్నవది అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ఇప్పటి వరకు లోక్సభకు పద్దెనిమిది సార్లు ఎన్నికలు జరగగా అతి ఎక్కువ కాలం కొనసాగిన లోక్సభ ఎన్నవది అన్నాడు. ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఆన్సర్ చూస్తే ఇప్పటి వరకు పద్దెనిమిది లోక్సభకు ఎన్నికలు జరిగాయి, అది అందరికీ తెలుసు. అయితే ఎక్కువ కాలం కొనసాగింది ఐదవ లోక్సభ. ఎక్కువ కాలం కొనసాగింది ఐదవ లోక్సభ. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏర్పడింది. దీని కాలం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు. అయితే అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వం ఎమర్జెన్సీ విధించాక నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఒక సంవత్సరం దీన్ని పొడిగించారు. కావున ఇది ఒక సంవత్సరం పొడిగింపబడింది, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు కొనసాగింది. ఇక మీకు ఒక ప్రశ్న, అతి తక్కువ కాలం కొనసాగిన కొనసాగిన లోక్సభ ఎన్నవది? అతి తక్కువ కాలం కొనసాగిన లోక్సభ ఎన్నవది? మరొక ప్రశ్నకి వెళ్దాం. రెండవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండవ ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న చూస్తే శైవలాల అధ్యయనాన్ని అలాగే పుష్పాల అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు? శైవలాల అధ్యయనాన్ని పుష్పాల అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు అని అడిగాడు. చూద్దాం ఆన్సర్ ఒకసారి చూస్తే శైవలాల అధ్యయనం పుష్పాల అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే శైవలాల అధ్యయనాన్ని పైకాలజీ అంటారు. శైవలాల అధ్యయనాన్ని పైకాలజీ అని పిలుస్తారు. ఇక పుష్పాల అధ్యయనాన్ని ఆంథాలజీ అని పిలుస్తారు. పుష్పాల అధ్యయనాన్ని ఆంథాలజీ అని పిలుస్తారు. శైవలాల అధ్యయనం పైకాలజీ, పుష్పాల అధ్యయనం ఆంథాలజీ. మూడవ ప్రశ్న చూద్దాం. మూడవ ప్రశ్న చూద్దాం ఫ్రెండ్స్. ఇక మూడవ ప్రశ్న చూస్తే ఆస్కార్ ఫర్ మెజిషియన్స్ గెలుచుకున్న తొలి భారతీయురాలు ఎవరు? చూడండి, ఆస్కార్ ఫర్ మెజిషియన్స్ను గెలుచుకున్న తొలి భారతీయురాలు ఎవరు? ఆన్సర్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. అటు ఏపీపీఎస్సి కానీ ఇటు తెలంగాణ కానీ చాలా ఉపయోగపడే విధంగా వీడియోలు అందించడం జరుగుతుంది. నా ప్లేలిస్ట్లో చూడండి, యూట్యూబ్ ఛానల్లో Mr. Praveen Kumar అనే యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ప్రతి సబ్జెక్టుకు సంబంధించిన వీడియోస్ ఉంటాయి. మీరు వెళ్ళి చూడండి, యూస్ఫుల్గా ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ప్రశ్న చూస్తే ఆస్కార్ ఫర్ మెజిషియన్స్ గెలుచుకున్న తొలి భారతీయురాలు ఎవరు? ఆన్సర్ ఇక్కడ చూద్దాం. రాజస్థాన్కు చెందిన suhani sha. రాజస్థాన్కు చెందిన Suhani Shah Oscar for magicians గెలుచుకున్న తొలి భారతీయురాలు.
ఇక ఎప్పట్లాగే అదనపు ప్రశ్న మీ కొరకు ఇవ్వబడుతుంది. దీని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అదనపు ప్రశ్న ఇవ్వడం జరిగింది. దీని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. కేంద్ర ప్రభుత్వం kaaloji సేవలను గుర్తించి ఏ సంవత్సరంలో పద్మభూషణ్తో సత్కరించింది? కేంద్ర ప్రభుత్వం kaaloji సేవలను గుర్తించి ఏ సంవత్సరంలో పద్మభూషణ్తో సత్కరించింది? అలాగే ప్రజాకవి అనే బిరుదు ఎప్పుడు ఇవ్వబడింది? అలాగే గౌరవ డాక్టరేట్తో ఏ యూనివర్సిటీ, తెలంగాణలోని ఏ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్తో సత్కరించింది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe to my channel. Thank you very much guys.